కబీర్ సాబ్, మన ఆగ్రా ఇంకెంత దూరం ఉంది?
ఆగ్రా ఇంకా మనం 3-4 గంటలు చేరుకోవచ్చు, చేరిపోతాం.
3-4 గంటల్లో చేరిపోతామా? ఓహో,
కానీ ఒక మాట, మనం ఆగ్రా వెళ్ళిన వెంటనే అక్కడ వ్యాపారస్తులందరినీ పిలిచి మన దగ్గరున్న సరుకంతా చాలా చక్కగా చూపించాలి.
అది ఎలా?
అది ఎలా అంటే, అందమైన అమ్మాయిని ముస్తాబు చేసి చూపించాలి. మన దగ్గరున్న సరుకు, అదే మన దగ్గరున్న ఉప్పు సరుకు అంతా నాణ్యమైన సరుకును ముందు పెట్టి,
నాణ్యం లేని సరుకుని వెనక పెట్టవాలి,
నాణ్యం లేని సరుకును వెనక పెట్టాలి.
వెనక పెట్టవాలి. అప్పుడు లాభాలే లాభాలు, లాభాలే లాభాలు, లాభాలే లాభాలు.
అప్పుడు మనకి లాభాలే లాభాలు, లాభాలే లాభాలు, లాభాలే లాభాలు.
అవునవును, మన మొత్తం నగరం నుంచి వరకు చాలా మంది వ్యాపారులు వచ్చి చక్కని లాభాలు ఇస్తున్నారు కదా.
అవును అవును, చాలా చాలా చక్కటి లాభాలు పొందుతున్నారు. మొత్తం నగరాన్ని ఒకప్పుడు కశ్యపురని పిలిచేవారు.
అది ఎలా?
అది ఎలా అంటే, కశ్యప ప్రజాపతి అని చెప్పేసి ఒక మహారాజు ఉండేవాడు.
ఓహో
ఆయన పరిపాలించే రాజ్యం ఇదంతా. అందుచేత కశ్యపురని పిలిచేవారు. కానీ నాకు కొంచెం ఆకలిగా ఉంది, మనం లోపలికి వెళ్ళి పళ్ళరసం ఏమైనా తీసుకుని వద్దాం.
ఓహో, సరే సరే వెళ్దాం.
కానీ ఒక్క మాట
ఏంటి ఆ మాట?
నేను చెప్పాను కదా, నాణ్యమైన సరుకు, నాణ్యం తక్కువ ఉన్న సరుకు మన కళాశీలకి చెప్పి మన పళ్ళరసం తీసుకుని వద్దాం.
ఎదర పెట్టించాలి, వెనక పెట్టించాలి. ఓకే, రాని వస్తా. సరే బాబు, కళాశాల కళాశాల మేము పళ్ళరసాలు తీసుకుని వెళ్తాం.
చెప్పడం
మీరు నాణ్యమైన సరుకుని ఎదరబెట్టాలి, నాణ్యమైన సరుకుని వెనకబెట్టాలి. అర్థమైందా? ఏంటి పెట్టాలి, నాణ్యమైన సరుకు వెనక.
నాణ్యం ఉన్న సరుకు ఎదర పెట్టాలి.
మేము పళ్ళ రసాలు తీసుకుని వస్తాం, సరేనా?
రే పొట్ట, రే పొట్ట, రే పొట్ట, పొట్ట రారా రే, ఎక్కడున్నారా?
ఏంటి మన పక్కన పిలుస్తున్నట్టున్నాడు?
పొట్ట ఎప్పుడు తిన్నానా రా.
ఆ బట్ట వస్తున్నాను రా.
ఏంటది పొట్ట ఇంకేమన్నానా?
వచ్చావా?
ఎప్పుడు తినడమేనా?
అవును, ఆకలి వేసిందిరా.
మనకి అయ్యగారు పని చెప్పారు, నాణ్యం ఉన్న సరుకు ఎదరబెట్టి నాణ్యం లేని సరుకు వెనకలు పెట్టమన్నారు.
అలాగే
ఎత్తుకో
వచ్చా.
రారా, ఎప్పుడు తినడం కాదు, ఎత్తు.
తీరా రే తీరా
అరే ఏమైందిరా? ఉన్నావా?
తీరా రే తీరా
తీస్తున్నా.
రే తీరా
అమ్మో నా పొట్ట, అమ్మో నా పొట్ట, అమ్మో నా పొట్ట బయటకు వస్తుంది. బట్టడారు రే,
పొట్ట
నా పొట్ట బయటకు వస్తున్నా రే,
బాగున్నావా?
నా పొట్ట బయటకు వస్తున్న బట్ట తీరా రే, అరే నా పొట్ట బయటకు వస్తున్న బట్ట తీరా.
ఎక్కడ్రా ఎక్కడ్రా?
అరే అరే నా చలికాదు రే రే, అరే
రావట్లేదురా పొట్ట. బాగున్నావా?
లేపరా
కంచాలు కంచాలు తిన్నాం కాదు, మొత్తాలు మొయ్యాలి. నువ్వు తింటావు ఎంతెంత
బాబా
పొట్ట.
బక్కోడా.
నాకు చూడు
చూస్తా.
బత్తాలు. ఏ ఎద్దు ఎద్దురా ఎద్దు ఎద్దు. ఏ పొట్ట ఉన్నారా?
ఉన్నావా?
తీయరా తీయరా రే తీయరా తీయరా రే, మెక్కులు పట్టేసినట్టున్నారా? రే ఏమైందిరా?
ఏమైందిరా?
చూడరా పట్టేసిందిరా.
ఏది చూడండి.
ఒరే
దగ్గర పక్క
చేతులు రా.
దా.
అయ్యగారు రా. అరే అయ్యగారు వచ్చేస్తున్నారా, త్వరగా రా. అరే నువ్వు నేను చిన్న పడిపోతున్నా, ఇద్దరు సాయం పెట్టి పెడతాం, ఓకేనా?
అరకు.
ఇంకా నువ్వు ఇంకా తింటావు కదా, తినేసి వద్దులే.
పదరా తిందాం పద.
ఏదో కశ్యపూరి అని చెప్తున్నారు కదా ప్రభు.
చెప్పాను కదా,
అవును.
మరొక పేరు ఉండేది, ప్రహ్లాదపురి అని.
ఓహో, అది ఎలా వచ్చింది?
ఎలా వచ్చిందంటే దక్ష ప్రజాపతికి ప్రహ్లాదుడు అని నామకరణం గల కుమారుడు ఉండేవాడు. అందుకనుక ఈ నగరానికి ప్రహ్లాదపురి అని కూడా పిలిచేవారు.
ఓహో, అవునా?
అంతేకాదు, ఈ నగరంలో ఇక్కడ అందరూ సూర్యదేవరాయలు కొలిచేవారు.
ఓహో,
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో సూర్యనారాయణ దేవాలయాలు చాలా చాలా ఉన్నాయి ఇక్కడ.
అవునవును.
ఈ ఖండంలోనే అతిపెద్ద సూర్యనారాయణ దేవాలయం ఈ ఖండంలోనే ఉన్నది.
ఓహో, అవునా? అవునవును, నేను విన్నా.
ఇక్కడ తమ దేవతలను భద్రపరుచుకుని పూజించుకునేవారు.
మన ముల్తాన్ నగరం నుంచి ఇక్కడ వరకు
చాలా దేవాలయాలు ఉండేవి
కదా.
ఏమైంది?
మన పడవ ఇసుకుంటున్నాను గుర్తుకున్నట్టుంది. మన పడవ ఇసుకురాలని గుర్తుకున్నట్టుంది.
మన బోటు తగిలిపోయిందా? తీయండి, మీరు తొందరపడకండి, మీరు తొందరపడకండి. నేను ఇక్కడ గ్రామం కలుసుకుంటే ఎవరినైనా సహాయం తీసుకొస్తాను.
పని చూడండి, మీరు త్వరగా
మీరు తొందరపడకండి, నేను వస్తాను.
ఇక్కడ. Lights on, lights on.